చాలా కాలంగా ప్రముఖ నటి samantha ruth prabhu Bollywood director అయినటువంటి రాజ్ నిడిమోరుతో లివింగ్ రిలేషన్షిప్ లో ఉందంటూ అన్ని మీడియా మాధ్యమాల్లో వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. నాగ చైతన్యతో విడాకుల తర్వాత samantha ముంబైకి షిఫ్ట్ అయిపోయింది. ఇక బాలీవుడ్ లో కూడా సినిమాలు చేస్తూ అక్కడి వారికి మరింత చేరువైపోయింది శామ్. తిరుపతికి చెందిన డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో కలిసి Samantha Family Man two, Citadel, Honey Bunny సినిమాలు చేసింది. ఆ టైంలోనే వీరి మధ్య సన్నిహితం పెరిగిందని వార్తలు మొదలయ్యాయి. ఇక ప్రస్తుతం ఎక్కడికి వెళ్లినా కూడా వీరిద్దరూ జంట పక్షుల్లాగా కనిపిస్తూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారుతున్నారు. ఇక తాజాగా samantha తన ఇంట్లో ఈ దీపావళి పండుగను కూడా రాజ్ నిడిమోరుతో కలిసి జరుపుకోవడం సంచలనంగా మారింది. అంతేకాదు, తన దీపావళి పండుగకు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ కృతజ్ఞతతో నిండిపోయానంటూ క్యాప్షన్ కూడా ఇవ్వడం వైరల్ అయింది. రీసెంట్ గా samantha తన కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసింది. ఆ టైంలో samantha పక్కన కూర్చున్నది ఎవరా అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు మొదలయ్యాయి. కొందరైతే samantha Raj Nidimoru ఇద్దరూ కలిసి పూజలో కూర్చున్నారు అంటూ త్వరలోనే వీరిద్దరు తమ వెడ్డింగ్ న్యూస్ ని కూడా అఫీషియల్ చేస్తారంటూ కామెంట్స్ పెడుతున్నారు. samantha పెట్టిన పోస్ట్ చూసిన పలువురు మాత్రం వీరి గురించి రకరకాలుగా స్పందిస్తున్నారు. విడాకుల తర్వాత నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకుని లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయాడు. అదేవిధంగా samantha కూడా రెండో పెళ్లి చేసుకుంటే తప్పేంటి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.